హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇది మన కరివేపాకులో వచ్చేసరికి రెండో వీడియో అండి. మనము కరివేపాకులో మనము ఎట్లోనూ మనము చూసే ఉంటామండి. దాదాపు అన్ని ప్రాంతాల్లో మనకి కనిపిస్తుంది. కరివేపాకులో మనము కరివేపాకు తోట అనేది ఎలా పెంచుకుంటాము, అలానే ఎలా మనము కరివేపాకు తోట అనేది వేస్తామనే దాని గురించి మనకు ఒక అవగాహన అనేది ఉండాలి. మనకి కరివేపాకులో ప్రధానంగా మనము కరివేపాకు చెట్లు అనేది తోట రూపంలో పెంచాలంటే ముందుగా మనము కరివేపాకు సంబంధించి కాయలు కానీ తీసుకోవాలండి. దాదాపు 250 కిలోల కాయలు అనేది కరివేపాకు అవసరం అవుతాయి. అలానే మనం నారు అనేది పోసుకోవాల్సిన అవసరం ఉంటుందండి. దీనికోసం మనకి 80 నుంచి 100 కిలోల ఈ యొక్క కరివేపాకు విత్తనాలు అనేది అవసరం అవుతాయండి. దీనికి మనము కరివేపాకుకు సంబంధించి ఏదైతే ఉంటాయో ఆ కరివేపాకు మొక్కలు అనేది మనము తర్వాత అక్కడ నారు పోసిన దాని నుంచి తీసుకొని మనం విడిగా నాటుకోవాల్సి ఉంటుందండి. ఈ విధంగా మనము కరివేపాకు అనే మొక్కలు అనేది ఈ విధంగా నాటుకుంటామండి. ఈ విధంగా దీనికి దాదాపు మనకి కరివేపాకు విత్తనాలు నారు పోసిన తర్వాత 3 నెలలకి మొక్కలు అనేది నాటుకోవటం అనేది జరుగుతుందండి. ఈ విధంగా మనము కరివేపాకు అనేది ఇది నాటడం అనేది జరుగుతుంది. మనం కనుక కరివేపాకు అనేది ఎలా నాటుకోవాలనే అంశం గురించి కూడా మీ అందరికీ ఒక అవగాహన ఉంటుందని నేను చెప్తున్నానండి. కరివేపాకు అనేది మొక్కకి మొక్కకి మధ్య 10 సెంటీమీటర్లు అనేది వెడల్పు అనేది ఉండేటట్టు చూసుకోవాలండి. మనకి కనిపిస్తుంది తోట మొత్తంలో కూడా మనకి 10 సెంటీమీటర్లు వెడల్పు అనేది ఉండేటట్టు చూసుకోవాలి. దీనివల్ల మనకి మొక్కలు అనేది బాగా వేపుగా అనేది పెరుగుతాయి. అలానే ఎడంగా ఉండటం వల్ల ఎటువంటి తెగులు అనేది ఆశించుకోకుండా మొక్క అనేది బాగా పెరుగుతుందండి. ఈ విధంగా మనము కరివేపాకు అనేది నారు అనేది పోసుకున్న తర్వాత మొక్కలు అనేది నాటుకోవటం అనేది మనము ప్రధానంగా తెలుసుకోవటం అనేది జరిగిందండి. అలానే కరివేపాకులో మనకి దేశవాళీ రకాలు ఉన్నాయి. అలానే అంతేకాకుండా మనకి హైబ్రిడ్ రకాలు కూడా ఉన్నాయండి. దాని గురించి మనము మరొక వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మనం కరివేపాకు అనేది మొక్కలు నాటుకోవాలంటే భూమిని అనేది దుక్కి చేసుకోవాలండి. తగినంత ఎరువులు మనము భూమికి నేలకు అనేది అందించాల్సి ఉంటుంది. ఆ దుక్కి దున్నిన నేలలోనే మనము మొక్కలు అనేది పెట్టుకుంటాము. ఈ విధంగా మనము పోషక బలం ఇస్తే కనుక కరివేపాకు అనేది వేపుగా అనేది పెరగటం అనేది బాగా జరుగుతుంది. దీని నుంచి మనం అధిక దిగుబడులు తెగులు కానీ తట్టుకునే సామర్థ్యం కానీ ఈ కరివేపాకు అనేది సొంతమవుతుందండి. అంతేకాకుండా మనకి కరివేపాకుకు సంబంధించి ప్రధానమైన మరొక అంశం అండి నీటి యాజమాన్యము. మనకి కరివేపాకులో మనం చెప్పేటట్టు మనం ఈ యొక్క మొక్కలు నాటుకున్న తర్వాత బోదల రూపంలో చేసుకోవాలండి. మనకి ప్రతిదీ కరివేపాకులో కూడా మనకి బోదల రూపంలోనే మనము పెట్టుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఈ బోదలు చేసుకున్న దానికి మనము ఎప్పుడైతే కరివేపాకు మొక్కలు అనేది నాటుతామో ఆ నాటిన మొక్కలకి మనము వారానికి ఒకసారి అనేది తడి అనేది ఇవ్వాల్సి ఉంటుందండి. మనకి ముందుగా వీడియోలో నేను చెప్పాను, కరివేపాకుకి పెద్దగా నీరు అనేది అవసరం అనేది ఉండదండి. ఎక్కువ నీరు పెట్టడం వల్ల కరివేపాకు అనేది దెబ్బతింటుంది.
మనము ఈ వీడియోలో వచ్చేసరికి కరివేపాకు అనేది
ఎలా నాటడం అనేది గురించి తెలుసుకుందామండి. మనం చూస్తే కరివేపాకు యొక్క మొక్కలు ఏదైతే నారు పోసినవి ఉంటాయో ఆ మొక్కలను తీసుకొచ్చి మనం కరివేపాకు అనేది ఇట్లా నాటుకోవటం అనేది జరుగుతుందండి. ఇది ఆల్రెడీ మనకి కరివేపాకు అనేది కోసిన తర్వాత ఉండే చేనండి. ఈడు కనుక చూస్తే మనకేమర్థమవుతుందంటే కరివేపాకు మొక్కలు అనేది మనకి ఈ యొక్క సంవత్సరం లోపల మనకి దిగుబడిని అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. ఆ సమయంలో మనము పంట అనేది కోసుకుంటామండి. మనకి దిగుబడి ఒక మొదటి కోతకి వచ్చేసరికి మనకి నాటిన తర్వాత 12 నెలల సమయం అనేది పడుతుంది. ఇది మనకి ఏదైతే కరివేపాకు అనేది కోసిన తర్వాత చేను అనేది ఎలా ఉంటుంది అనే దాని అంశం గురించి అండి. మీరు కనుక చూస్తే కరివేపాకు మొక్కల్ని ఎంత ఎడంలో నాటారనే దాన్ని మీరు చూడవచ్చు. అలానే నేను ఆల్రెడీ అంతకు ముందు ఉన్న దాంట్లో కరివేపాకు అనేది నాటినవి ఎలా పెరిగినాయి మొక్కలు అనేది నేను చూపించడం అనేది జరిగింది. ఇది ఫ్రెండ్స్, మీకు కనుక నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.